అమ్మగారు అమ్మగారు, మీ అమ్మతో వస్తుంది. చిచి, మీ అత్తగారు వస్తుంది.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
అమ్మాయి, కోడలి పిల్ల ఎలా ఉన్నావే?
ఆ అత్తయ్య ఇప్పుడే కదా ఆవిడ, రండి కూర్చోండి. కూర్చోండి అత్తయ్య. బాగున్నారా అత్తయ్య?
ఆ బాగున్నానమ్మా, నువ్వు బాగున్నావా?
ఇక్కడ బాగున్నా అత్తయ్య.
దీన్ని ఇంకా పనిలో నుంచి తీసేయలేదా అవే నువ్వు? నీకు ఇంకెవరు దొరకట్లేదా? నీకు ఎన్నిసార్లు చెప్పాను తిని ఉంటే నేను ఇంకోసారి రాను.
ఇప్పుడు నేనున్నాను తెలిసే కదా వచ్చారు.
నీ నోట్లో నుంచి ఒక్క మాట ఎత్తితే నేను చంపేస్తానే.
అత్తయ్య దాంతో మీకెందుకు, దాని పని అది చేసుకుంటుంది. ఉండండి మీకు కాఫీ ఇస్తా. ఏ రావే లోపలికి రా.
అమ్మగారు, ఇంకా మీ అత్తగారు ఇక్కడ ఎన్ని రోజులుంటారు?
ఎందుకే ఆవిడంటే నీకేం అడ్డొచ్చింది?
ఆవిడ ఇక్కడ ఉంటే నేను పనులు ప్రశాంతంగా చేసుకోలేనండి. ఊరికి అది చెయ్యకు, ఇది చెయ్యకు, అది ముట్టుకోకు, ఇది ముట్టుకోకు అని ఒక్కటే విసిగిస్తారు. అసలు ఇంతకీ మీరు కొడలు నేను కొడలు అర్థమే సావట్లేదండి. ఆవిడ ఎన్ని రోజులుంటే నేను అన్ని రోజులు పనికిరాను.
అయ్యో చాలే, నోరు మూసుకొని పని చూసుకో.
అమ్మగారు, ఈరోజు వంట ఏం చేయమంటారు?
అత్తయ్య వచ్చింది కదనే, అసలే ఆవిడకి చికెన్ అంటే చాలా ఇష్టం, ముక్కలేని ముద్ద దిగదు. చికెన్ చేద్దాం.
చికెనా? అయినా నాన్ వెజ్ ఇష్టం అంటే వారంలో ఒక్కసారో రెండు సార్లు తినాలి, అంతేగాని వారం పొడుగున చికెన్ తినడమేనా? వారం పొడుగున చికెన్ తినడమేనా? అయినా జీవహింస తప్పని మీ అత్తగారికి తెలియదా? నాకైతే నేతులు బండిగా చెప్తుంది. నేను చికెన్ చెయ్యా.
ఆవిడ ఇప్పుడు విన్నదనుకో నిన్ను ఫ్రై చేసుకొని తింటది, పర్లేదా?
బతికుంటే బఠానీలు అమ్ముకుని బ్రతుకుతా అమ్మగారు, అంతేగాని మీ అత్తకు మాత్రం ఫ్రై పీస్ అవ్వను.
అమ్మాయి ఏముండావు?
చచ్చిన కోడిని తెచ్చి నీకోసం ఫ్రై చేసి పెట్టా.
దీనికి ఎంత బలుపు చూడు. అందుకే దీని మాట వింటేనే నాకు ఒళ్ళు మంట. దీని మొహం చూస్తేనే కంపరంగా ఉంటది. మా కోడలు నీ వెనుక పడుతుంది కానీ అదే నేనైతేనా మా ఇంటి వైపు చూస్తే నీ కళ్ళు పొడిచేదాన్ని.
ఇదిగో అమ్మగారు, మీ అత్తగారిని ఏమన్నా అంటే మిమ్మల్ని అనుకోమనండి, అంతేగాని నన్ను అన్నారనుకోండి రేపటి నుంచి పనిలోకి రాను.
అవును మరి, నువ్వు పెద్ద ఎలిజబెత్ రానివి.
అయ్యా.
నువ్వు పనిలోకి రాకపోతే మాకు ఇంకెవ్వరూ దొరకరా, మా కర్మ కాకపోతే.
అవునా అవునా, ఏది రమ్మనండి. ఈ ఖాళీలో నన్ను కాదని ఎవరు పనిలోకి వస్తారో నేను చూసుకుంటా, ఎవరు వస్తారో నేను చూసుకుంటా. వచ్చిన దాన్ని పెట్టుకున్న దాన్ని ఏం చేస్తానో నాకే తెలియదు.
ఏ మీ ఇద్దరు కాస్త ఆపుతారా? అత్తయ్య, దాంతో మీకెందుకు, మీరు భోజనం ఇద్దరు రండి. అయినా పెద్దవాళ్ళతో ఇలా నన్ను మాట్లాడేది? రండి అత్తయ్య.
నా కొడుకు రాని, దీని సంగతి చెప్తా. ఈరోజు అదైనా ఉండాలి, నేనైనా ఉండాలి. చిచి, దాంతో నా పోలికేంటి?